ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం హైదరాబాద్లో ఇంకో కొత్త కల్చర్ రాబోతుంది. రాబోతుంది ఏంటి, ఆల్రెడీ వచ్చేసింది, ఇంకొంచెం అడ్వాన్స్ అవుతుంది అంతే. అదేదో ఏఐ టెక్నాలజీయో లేకుంటే సాఫ్ట్వేర్ ఉద్యోగానికి సంబంధించో కాదు, sugar daddies, sugar mommies. Yes, మీరు విన్నది నిజమే. అటు ఆసియా ఖండంలో ఎక్కడా కూడా ఈ షుగర్ మామీ షుగర్ డాడీస్ అనేది కాన్సెప్ట్ అనేది చాలా తక్కువ. ఎక్కడ వెస్ట్రన్ కల్చర్లో ఎక్కువగా నడుస్తుంటుంది, మెయిన్లీ యూరప్, యుఎస్ఏ ఆ ఏరియాస్లో ఎక్కువగా నడుస్తుంటుంది. అసలు చాలా కామన్ వర్డ్గా యూజ్ చేస్తారు. అసలు ఈ షుగర్ డాడీ షుగర్ మామీ అంటే ఎవరు, అసలు వీళ్ళు ఏం చేస్తారు? పెద్ద పెద్ద సినిమాలకి సంబంధించి పైసలు సంపాదించే వాళ్ళు కానీ, ఏదైనా కంపెనీకి సంబంధించి ఒక డైరెక్టరో, సీఈఓనో, ఆ బిజినెస్ ఓనరో ఎవరో ఒకళ్ళు మంచిగా కరోడ్పతిగా లైఫ్ని లీడ్ చేస్తున్న ఒక వ్యక్తి, ఆయనకి ఎంటర్టైన్మెంట్ కావాలి. ఆ ఎంటర్టైన్మెంట్ ఎవరిస్తారు? అమ్మాయి ఇస్తుంది. సో ఆ అమ్మాయి కోసం అని చెప్పేసి ఆయన షుగర్ డాడీ లాగా మారుతాడు. మరి ఆ అమ్మాయి ఎవరు? ఏ అమ్మాయి అయితే తన లగ్జరీ అలవాట్లకి, అదేవిధంగా తన డే టు డే లైఫ్లో చిన్న చిన్న వస్తువులు కాదు, ఏదో సామాన్యంగా ఫోన్ కొనియడము, ఫ్లవర్లు ఇవి కాదు, ఏకదం లూయి విటాన్ బ్యాగ్స్, బెంజ్ కార్లు, లక్షల లక్షల్లో పైసలు, అదేవిధంగా ఇవన్నీ కావాలని అడుగుతుంది. వీడు కూడా ఇస్తాడు. ఎందుకు? ఆ అమ్మాయి వీడికి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. ఆయనకి ఏదైనా ఫైనాన్షియల్గా నాకు ఇలా నాకు కొంచెం హెల్ప్ చేస్తావా అని ఇలా హెల్ప్లు గిల్పులు ఉండవు. డైరెక్ట్గా వన్ ఆన్ వన్ టాక్. నువ్వు నా దగ్గరికి రా, నేను నీకు అన్నీ కొని పెడతాను, నువ్వు నాకు యూ ఇంటిమేట్గా నువ్వు నాకు హెల్ప్ చెయ్యు, ఇంతే సింపుల్. దీనికి ట్రాప్లు గ్రీప్లు ఏమి ఉండవు, ఏది ఉండదు. వాళ్ళు ఏం చేస్తారు, ఏదైతే అమ్మాయి అవి ఇక్కడ ఇద్దరిది ఉంది, ఈయనకి మోజు, ఆమెకేమో అవసరం. ఇక అవసరానికి సంబంధించి వెళ్ళి చేస్తూ ఉంటారు. అండ్ ఇలాంటివన్నీ వేరే కంట్రీస్లో చాలా కామన్. సరే, షుగర్ డాడీ విన్నారు, ఈ షుగర్ మామీ ఏంటి? Same concept but aunties. భర్తలు చనిపోయిన తర్వాత వచ్చిన డబ్బులు, అదేవిధంగా బిజినెస్లలో ఎక్కువగా సంపాదించి ఎక్కడ యూజ్ చేయాలో తెలియలేని మహిళలు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళ సుఖాల కోసం అబ్బాయిలని ట్రాప్ చేస్తూ ఉంటారు. ఇది కూడా ఒక విధంగా ట్రాప్ కాదు, వాళ్ళకి సైట్స్ ఉంటాయి, టిండర్, బంబుల్, తెలుగు మ్యాట్రిమోనీ, ఇలా పెళ్ళిళ్ళకి డేటింగ్ యాప్స్ ఎలా అయితే ఉంటాయో ఈ షుగర్ డాడీస్కి sugar daddy meet, sugar డా షుగర్ మామీ మీట్ ఇలాంటివన్నీ ఉంటాయి.
సో ఇవి విన్నప్పుడు ఎంత చీ ఇంత దిగజారిపోయారా అనిపిస్తుంది. కానీ కల్చర్ అనేటివి వెస్ట్రన్ నుంచి మనం అన్నీ తీసుకుంటూ ఉన్నాం, అందులో పాటు దీన్ని కూడా తీసుకున్నాం. సరే, మరి ఇప్పుడు ఇందులో ప్రాబ్లం ఏముంది, హైదరాబాద్కి ఏమైంది అనుకుంటున్నారా? అప్రాక్సిమేట్లీ హైదరాబాద్లోనే పదకొండు వేల మంది అందులో లాగిన్ అయ్యి ఉన్నారంట. ఈ టిండర్ బంబర్లలో కాదండి, నార్మల్గా మన ఈ వెబ్సైట్స్లలో, అదేవిధంగా ఈ తెలుగు మ్యాట్రిమోనీ, షాదీ డాట్ కామ్ వీటిలలో కాదు, అదేవిధంగా పోనీ డేటింగ్ యాప్స్లలో కూడా కాదు, షుగర్ డాడీ షుగర్ మామీస్ దాంట్లో. అంటే హైదరాబాద్లోని కరోడ్పతులంతా కూడా వెస్ట్రన్ కల్చర్ని ఫాలో అవుతున్నారు. ఏముంది, అమ్మాయికి సంబంధించి తనకు కావాల్సినవన్నీ కొనిస్తే నాకు కావాల్సింది ఆ అమ్మాయి ఇస్తుంది. ఏముంది, అబ్బాయికి సంబంధించిన అన్నీ కొనిస్తాను, మహా అంటే ఏం అడుగుతారో ఓ పిఎస్ ఫైవ్ లేకపోతే ఓ బెంజ్ కార్ అడుగుతారు. నాకు చాలా చిన్న విషయం, నేను కొనిచ్చేస్తాను. వాళ్ళు లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తారు. అమ్మాయిలకి ఇంకోటి, ఇందులో అవసరం ఉన్న వాళ్ళకంటే కూడా చాలామంది వాళ్ళ అందాన్ని ఎరగా వేస్తూ ఉంటారు. ఆ అందాన్ని ఎరగా వేసి ఎట్ దాని తర్వాత ఇంకో విషయం, ఇందులో two to three different categories ఉంటాయి. ఫస్ట్ కేటగిరీ పెళ్ళాం ఉంటుంది, ఆ పెళ్ళానికి తెలియకుండా చేస్తారు. సెకండ్ కేటగిరీ పెళ్ళానికి తెలిసే చేస్తారు. మూడో కేటగిరీ పెళ్ళాం పోయిన తర్వాత చేస్తారు. ఓకే, ఈ త్రీ కేటగిరీస్లలో ఆయన ఎవరైతే అమ్మాయిని ఇష్టపడుతున్నాడో ఆ అమ్మాయిలు కూడా సేమ్ షాదీ డాట్ కామ్లో ఎలా నా హైట్ ఇది, నా పర్సనాలిటీ ఇది, నా ఫొటోస్ ఇవి అని ఉంటాయి కదా, సేమ్ వేలో ఇందులో కూడా వీటి డాట్ కామ్స్లో కొన్ని కొన్ని పేర్లు కూడా బయటకు వచ్చాయి. అందులో sugar daddy meet, sugar daddy website ఇలాంటివన్నీ బయటకు వచ్చాయి. ఇందులో నేను ఒక నార్మల్గా మీకు ఒక వేరే వెబ్సైట్ ఓపెన్ చేసి నా ఫోన్లో చూపించే ప్రయత్నం చేస్తాను, అండ్ పక్కన డిస్ప్లే కూడా చేస్తాను నేను. ఒకసారి మీరు అది చూస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. షుగర్ డాడీ మీట్, ఓకే, ఇది నేను ఓపెన్ చేస్తున్నాను కదా, ప్రొఫైల్స్ కనిపించవు, don't worry. So ఇదంతా హైదరాబాద్, హైదరాబాద్, హైదరాబాద్. ఇంకా వ్యూ హిస్టరీ చూస్తే ఇంకా ఉంటారు. అట్లా పదకొండు వేల మంది ఇందులో లాగిన్ అయి ఉన్నారు. మరి నిజంగా వీళ్ళు హైదరాబాద్ వాళ్ళేనా కాదా అనేది పక్కకు పెట్టేద్దాం. హైదరాబాద్లో ఉంటేనే ఖచ్చితంగా పెడతారు. పోనీ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న వాళ్ళు లేకపోతే వేరే దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు పోనీ హైదరాబాద్ అని పెట్టుకున్నారు. ఇండియాలో ఈ కల్చర్ ఎందుకు వస్తుంది అసలు, హైదరాబాద్కి ఎందుకు వస్తుంది? దీనివల్ల ఎన్ని కుటుంబాలు నాశనం అవుతాయో తెలుసా? ఈ షుగర్ డాడీ షుగర్ మామీస్ రేపటి రోజు మీ వీడియోలను ఇప్పుడు వేరే స్టేట్స్లలో వేరే కంట్రీస్లలో ఇలా ఉండదు. వాళ్ళు వీడియోస్ తీసుకోవడానికి అదేవిధంగా వాళ్ళ ప్రైవసీకి భంగం కలిగించడం వాళ్ళతో ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రావు. కానీ ఇక్కడ అలా కాదు కదా, నువ్వు ఇండియాలో ఉన్నావు, ఇండియాలో సబ్ కుచ్ చల్తా హై, ఏదైనా నడుస్తుంది, అలానే ఉంటుంది ప్రజెంట్. మరి ఇప్పుడు ఈ షుగర్ డాడీస్ షుగర్ మామీస్ ఇలాంటివన్నీ రావడం వల్ల యూత్ అనేటిది నార్మల్ వాటి నుంచి, అంటే ఇన్ని రోజుల పాటు టిక్ టాక్, ఈ ఇన్స్టా రీల్స్ ఇవన్నీ ఉండే సబ్స్క్రిప్షన్ అని ఉంటుంది ఇన్స్టాలో, ఇవన్నీ నుంచి దూరంగా వెళ్ళి వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు, వీళ్ళ దగ్గరికి వెళ్తారు. అంద అమ్మాయి అందంగా ఉండి హైట్గా ఉండి వాళ్ళకి సంబంధించిన కొన్ని కొన్ని ఇంకొంతమందికి ఏంటంటే జస్ట్ ఆ అమ్మాయితో పాటు బయటికి వెళ్ళి పది ఫోటోలు దిగి సోకులు పడ్డానికి.
అందులో పెద్దగా వాళ్ళు you know ఇంటిమేట్గా ఏమీ ఉండదు కొంతమందికి, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో దీనివల్ల ఫ్యూచర్లో జాబ్ చెయ్యలేక, అంటే జాబుల కంటే ఇది చాలా ఈజీగా ఉంది, తక్కువ టైంలో ఎక్కువ పైసలు వచ్చేస్తాయి అని నేను ఒక చిన్నగా ఆ సైడ్ రూట్స్లలో వెళ్ళే అవకాశం చాలా ఉంది. సో మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి అసలు ఈ షుగర్ డాడీస్ షుగర్ మామీ మామీస్ నుంచి మీరు దూరంగా ఉండాలంటే మీ పిల్లలకి సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ని మీరు వెతు చూస్తూ ఉండాలి. లేకపోతే రేపటి రోజు ఖచ్చితంగా ఆ న్యూస్లోకి మన పిల్లల పేర్లు కూడా ఎక్కుతాయి. సో ప్రజెంట్ ఈ వెస్ట్రన్ కల్చర్ ఏదైతే హైదరాబాద్లో నడుస్తుందో దానిపైన ఏమైనా యాక్షన్ తీసుకు ప్రాబ్లం ఏంటంటే దీని మీద యాక్షన్ తీసుకోవడానికి ఉండదు. The worst part is వీళ్ళిద్దరూ కూడా ఒకరినొకరికి సంబంధించి ఓకే నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అని చెప్పేసి ఇద్దరు కూడా మాట్లాడుకొని చేస్తారు. సో అక్కడ పోలీసు చేసేది ఏమి ఉండదు. తర్వాత అంతా కూడా ఇదొక విధంగా అది ఆ పిల్లల జాబ్ పైన, పిల్లల ఫ్యూచర్ పైన చాలా ఎఫెక్ట్ పడబోతుంది. సో let's see, మరి ఈ కల్చర్ అనేది పెరగకుండా ఆగాలని కోరుకుందాము. సో దీనిపైన మీరేమైనా ఖచ్చితంగా కామెంట్ చేయండి. Stay tune to Manam T V.